సందర్భంగా మేము దర్శి నియోజకవర్గంలో ఒక మంచి కార్యక్రమానికి ఇవాళ శ్రీకారం చుడుతున్నాము. మా ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ఇక్కడ ఇవాళ ఒక ఉచిత మెగా మెడికల్ క్యాంప్ స్టార్ట్ చేశాము. వారికి తోడుగా ఉన్న ఉన్నత వ్యక్తిత్వం కలిగిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మనకి బంగారు భవిష్యత్తు, మంచి రోజులు వస్తున్నాయని నేను రాబోతున్నాయని గర్వపడుతున్నాను. ఇవాళ ఈ ఉచిత మెగా మెడికల్ క్యాంప్ మేము గతంలోనే ఎన్నికల ప్రచారంలో మాటిచ్చాము. గెలిచినా ఓడినా ప్రజలతోనే మా జీవితం అని నిర్ణయించుకున్నాక రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఈ మెగా మెడికల్ క్యాంప్లో అన్ని సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ పాల్గొంటున్నారు. Cardiology, neurology, nephrology, endocrinology, gastroenterology, pulmonology, general surgery, gynaecology, oncology, Omega hospitals వాళ్ళు వచ్చారు. అట్లాగే ఆఫ్థమాలజీ, డెంటల్ సర్జన్, చర్మం డాక్టర్, ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇవాళ అందుబాటులో ఉంటారు. ఇట్లాంటి ఒక సూపర్ స్పెషాలిటీ టీం ఉన్న క్యాంప్ ఇదే మొట్టమొదటిసారిగా దర్శిలో జరుగుతుంది. వారితో పాటు ఒమేగా హాస్పిటల్స్ గుంటూరు తరపున వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేస్తారు. క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ కూడా ఇదే ఫస్ట్ క్యాంప్. ప్రజలకి వారి ఆరోగ్యం పరిరక్షణపై అవగాహన కల్పించాలనే లక్ష్యంతో మేము ఈ క్యాంప్ స్టార్ట్ చేస్తున్నాం. ఇలా ఫ్యూచర్లో రెగ్యులర్గా మేము క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటాము. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు 2014 నుండి 19 ఆ టైంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ప్రతి వ్యక్తికి వైద్యం, ప్రతి వయసుకి ఆరోగ్యం అనే నినాదంతో చాలా ప్రోగ్రామ్స్ చేశారు. అట్లాగే కాన్పు ప్రసవం అయ్యాక తల్లి బిడ్డలు సురక్షితంగా ఇంటికి వెళ్లేందుకు ఎక్స్ప్రెస్ వాహనాలు అందజేశారు. అంతర్జాతీయ నిపుణులతో ఒక మెడికల్ అడ్వైజరీ బోర్డు కమిటీ ఏర్పాటు చేసి ఆ చరిత్ర కూడా కూటమి ప్రభుత్వానికే ఉంది. ఇంకా ఎన్టీఆర్ బేబీ కిట్స్ అని, బసవతారకం మదర్ కిట్స్ అని ఎంతోమంది లబ్ధి పొందారు. అలాగే ఇప్పుడు కూడా వైద్య రంగంలో ఉన్న నేను ఒక ప్రజా ప్రతినిధిగా మా దర్శి నియోజకవర్గం ప్రజలకి ఎప్పుడు వైద్య సేవలు అందిస్తూ ఇంకా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ దర్శిని ముందుకు తీసుకెళ్తామని నమ్ముతున్నాము. మొన్న మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు డ్రైవింగ్ స్కూల్ మీద తొలి సంతకం చేశారు. అట్లాగే అన్న క్యాంటీన్ త్వరలో స్టార్ట్ అవుతుంది. ఇంకా నీటి సమస్యలు, రోడ్ సమస్యలు అన్నీ ఒక్కొక్కటిగా మేము మా వంతు కృషి చేసి దర్శి నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తాము. ఈ కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం, జనసేన, Bjp నాయకులకు, మాకు సహకారం అందిస్తున్న అందరు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్కి, స్టాఫ్కి, మా తెలుగుదేశం, జనసేన, Bjp ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు.